Corona వ్యాధిని తగ్గించడానికి, రోగులకి చికిత్స చేయడానికి plasma అనేది ఎంత కీలకంగా ఉపయోగపడుతుందో ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసినటువంటి విషయమే. దీనికి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రచార కార్యక్రమాలు అనేక ప్రభుత్వాలు తీసుకుంటూనే ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే కరోనా నుంచి బయటపడ్డారో, కరోనాను జయించారో వాళ్ళందరూ కూడా వారి తర్వాత వ్యక్తుల కోసం plasma ని దానం చేయండి, ఇంకొక ప్రాణాన్ని కాపాడండి అనే నినాదంతో ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేయడం జరుగుతుంది. అనేక అవగాహన కార్యక్రమాలు కూడా దీనిలో భాగంగా చేపట్టడం అనేది జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చేసినటువంటి సూచన ఏంటంటే, plasma దానం వల్ల అందరికీ ఉపయోగం కలగకపోవచ్చు. ముఖ్యంగా దానం చేసే వాళ్ళు కూడా ఏ విధంగా ఉన్నారు అన్నటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి. దాని గురించే ఈ సూచనలన్నీ చెప్తున్నాము అన్నటువంటి విషయం చెప్తున్నారు. సో వీళ్ళు చెప్పేది ఏంటి అంటే, దాదాపుగా ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర నుంచి plasma తీసుకోవడానికి వీలు లేదు. ఒకవేళ వారు కరోనా నుంచి రికవరీ అయినా కూడా వారి మిగతా ఆరోగ్య పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అన్నటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలి అని కూడా చెప్తున్నారు. అయితే ఈ పరిమితులు ఏ విధంగా ఉన్నాయి అంటే, ఎవరు దానం చేయాలి plasma ని అనేది చెప్తున్నారంటే, ముఖ్యంగా 50 కిలోల కంటే అధిక బరువు ఉన్నవాళ్ళు, పిల్లలు లేని మహిళలు, శరీరంలో ఆరోగ్యకరమైన స్థాయిలో హెమోగ్లోబిన్ కలిగి ఉన్నవాళ్ళు, అలాగే మధుమేహం, బీపీ లేని వాళ్ళు, అంటే షుగర్, బీపీ లాంటివి లేని వాళ్ళు, వీరందరూ కూడా నిరభ్యంతరంగా plasma ని దానం చేయొచ్చు అన్నటువంటి విషయాన్ని వైద్యులు, అధికారులు కూడా తెలియజేస్తున్నారు. అయితే ఎవరెవరు దానం చేయకూడదు, ఎవరి నుంచి plasma దానం తీసుకోకూడదు అన్నటువంటి విషయానికి వస్తే కనుక, హెచ్ఐవి రోగులు, ఎయిడ్స్ రోగులు, hepatitis B, C, E, H, TLV1, అలాగే క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి వాళ్ళు plasma దానానికి అనర్హులు. అంటే ముఖ్యంగా ఎయిడ్స్ రోగగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి plasma దానం తీసుకోకూడదు. హెపటైటిస్ బి సంబంధించి దాని తర్వాత ఉన్న సెక్షన్లు hepatitis B, C, E, HTLV1, అలాగే క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి వాళ్ళు, వీళ్ళెవరూ కూడా దానానికి అనర్హులు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. అయితే పిల్లలను కన్నటువంటి మహిళల్లో దాదాపు హెమోగ్లోబిన్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి అన్నటువంటి నేపథ్యంలో వారి నుంచి కూడా plasma దానం తీసుకోకూడదు అని వాళ్ళని మినహాయించడం అనేది జరిగింది. అలాగే వాళ్ళు గర్భంతో ఉన్నటువంటి సమయంలో హ్యూమన్ ల్యూకోసైట్ యాంటీజెన్ HLAకి సంబంధించి యాంటీబాడీలు తయారవుతాయి. ఇలాంటి వారి plasma ను కనుక మరొకళ్ళకి ఉపయోగిస్తే తీవ్రమైన పరిణామాలు సంభవించి ఊపిరితిత్తులు పాడైపోవడం లాంటి తీవ్రమైన వ్యాధి లక్షణాలు ఏర్పడతాయి అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. అయితే కరోనా చికిత్సలో ఇది మరీ ప్రమాదంగా పరిణమిస్తుంది కాబట్టి ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి plasma దానం తీసుకోకూడదు అన్నటువంటి విషయం చెప్తున్నారు. అలాగే రక్తం గ్రూప్ కూడా చెక్ చేయించుకుని ఎటువంటి ఇతర సైడ్ ఎఫెక్ట్లు లేకుండా, ఇతర జన్యుపరమైనటువంటి వ్యాధులు లేకుండా ఉన్నవాళ్ళు, పూర్తి ఆరోగ్యంగా 50 కేజీల కంటే ఎక్కువ బరువు ఉన్నవాళ్ళు, అంటే దాదాపు 50 నుంచి పైన బరువు ఉన్నవాళ్ళు, హెమోగ్లోబిన్ శాతం ఎక్కువ ఉన్నవాళ్ళు, అలాగే కోలుకున్న వాళ్ళు, వీళ్ళందరూ ముఖ్యంగా కరోనా నుంచి కోలుకున్న వాళ్ళ దగ్గర నుంచి, శరీరం ఆరోగ్యకరంగా ఉన్నవాళ్ళు, వీళ్ళ నుంచి మాత్రమే plasma ని సేకరించండి, వీళ్ళందరూ కూడా plasma ని దానం చేయండి అన్నటువంటి విషయాన్ని ప్రపంచ ఆరోగ్య సంస్థ వారు, అనేక ప్రభుత్వాల వారు కూడా ప్రపంచవ్యాప్తంగా దీన్ని ప్రచారం చేస్తూ ఉన్నారు. సో ఈ లక్షణాలు కనుక మీకు ఉంటే దయచేసి plasma దానం చేయకండి. అలాగే ఆరోగ్యకరమైన లక్షణాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా దానం చేసి plasma ని ఇంకొక ప్రాణాన్ని కాపాడే ప్రయత్నం చేయగలరు.